విశాఖ ఆంధ్ర యూనివర్సిటీ ఇంజినీరింగ్ కాలేజీలో డిఫెన్స్ మాక్ డ్రిల్ జరిగింది. ఎన్డీఆర్ఎఫ్, ఎన్సీసీ ఏయూ విద్యార్థులు సంయుక్తంగా ఈ మాక్ డ్రిల్ చేశారు. ఏయూ వీసీ ఆచార్య G V Rajasekhar, registrar Dhananjayarao, group commander colonel Tapas Mandal నేతృత్వంలో ఈ మాక్ డ్రిల్ జరిగింది. భారత్ పాక్ మధ్య యుద్ధ వాతావరణ పరిస్థితుల్లో ప్రజల్లో చైతన్యం తీసుకొస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. విశాఖలో నేవీ స్థావరాలున్నాయని, యుద్ధ సమయాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అనుసరించే విధానాలపై అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు.
Visakhapatnam has been identified as a category two uh, threat by the Indian government. Basically, uh, we have got the naval assets here plus some petroleum and uh, steel plant. So, uh, although we are away from the border, but uh, as we have seen in seventy-one that we had a submarine threat to Visakhapatnam, we can have a similar threat this time also. We should be prepared for everything. So in this mock drill, basically we are telling the uh, civil population not to be afraid, but be prepared. Firstly, be prepared uh, to stock up their uh, water, uh, electricity, uh, medical uh, in the lines of uh, lockdown during COVID. And also during eventuality of any airstrike or uh, missile strike, uh, they should get inside their homes, close all door windows, close all electricity and uh, gas so that there are no fire incidents. So there is nothing to be afraid of, but we need to be prepared.
Siren వచ్చినప్పుడు ఏం చేయాలి, ఒకవేళ టోటల్ పవర్ బ్లాక్అవుట్ అయినప్పుడు ఏం చేయాలి, ఏమన్నా క్యాజువాలిటీస్ ఉంటే, ఎవరికైనా దెబ్బలు తగిలి ఉంటే వాళ్ళని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలా తీసుకెళ్ళాలి, సో ఫైర్ వచ్చినప్పుడు ఎలా ఎక్స్టింగ్విష్ చేయాలి, ఎవరికైనా సిపిఆర్ ఎలా ఇవ్వాలి, సో వీటిలన్నిటి మీద వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చారు. ఈ ట్రైనింగ్తో పాటు చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్ కూడా ఎలా చేయాలి, చిన్న చిన్న దెబ్బలు తగిలినప్పుడు వీళ్ళకి వీటిలన్నిటి మీద అవగాహన క్రియేట్ చేశారు. తర్వాత ఎమర్జెన్సీ సిచ్యుయేషన్స్లో ఫుడ్ని ఎలా ప్రిజర్వ్ చేసుకోవాలి, తర్వాత మెడిసిన్స్ ముందులే ఎలాగా కొంచెం ఉంచుకోవాలి, సో వన్ మంత్ టూ మంత్స్కి తగ్గట్టు ప్రిపేర్డ్నెస్ ఎలా ఉండాలి, ఇలాంటి అన్నిటి మీద వీళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేశారు.
వర్బల్గా ఎక్స్ప్లెయిన్ చేయడమే కాకుండా డిఫరెంట్ పరికరాలు తీసుకుని వాటిని ఎలా ఉపయోగించాలి, ఆ స్కిల్ని ఎలా డెవలప్ చేసుకోవాలి అని వారి చేత కూడా ఎక్స్పెరిమెంట్ చేయించి ఆ స్కిల్ వాళ్ళకి డెవలప్ అయ్యేలాగా చేస్తున్నారు. ఇది చాలా మంచి కార్యక్రమం. సో ఈ కార్యక్రమం ద్వారా ఎన్సీసీ క్యాడెట్స్ మన సామాన్య పౌరులకి ఈ డెమో ఇచ్చి వాళ్ళని కూడా ఇంకొంతమందికి సహాయపడే విధంగా, ముఖ్యంగా సిపిఆర్ ఎలా చేయాలి, బోన్ ఫ్రాక్చర్స్ అయితే వెంటనే వారిని కాపాడి ప్రాపర్ టైంలో హాస్పిటల్స్కి ఎలా తీసుకుని వెళ్ళాలి, ముఖ్యంగా యాక్సిడెంట్స్లో బ్లీడింగ్ అది అవుతుంది, బిల్డింగ్స్ ఏమైనా కొలాప్స్ అయినప్పుడు వార్ సిచ్యువేషన్లో బ్లీడింగ్ వల్ల చాలామంది చనిపోతూ ఉంటారు, దాన్ని ఎలా అరికట్టాలనే డెమో ఇచ్చారు. చాలా చక్కగా ఉపయోగపడుతున్నాయి.